టేస్ట్. హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు ఇంకో మంచి హెల్దీ రెసిపీతో వచ్చాను మీ ముందుకి. అదేంటంటే ABCU jam. ABCU అంటే ఏంటి చెప్పని చూద్దాం. A apple, B beetroot, C carrot, U usirikaya. ఈ నాలుగిటితో జామ్ చేసుకుందామండి. వాటికి కావలసినవి ఒకసారి చూపించేస్తాను మీకు ఏమంటనేది. ఇవ్వండి, బీట్రూట్లు 2, యాపిల్స్ 2, ఉసిరికాయలు 5, క్యారెట్లు 3. ఇవి మొత్తం కలిపి నాకు 700 గ్రామ్స్ వచ్చినాయండి. ఇట్లా దీంతో కొలిస్తే 700 గ్రామ్స్కి పటిక బెల్లం తీసుకున్నాను నేను దీనికి, పంచదార కాకుండా, ఎందుకంటే పిల్లలు తింటారు, షుగర్ మంచిది కాదు కాబట్టి. పటిక బెల్లం 350 గ్రామ్స్ అండి. 700 గ్రామ్స్ ఇవైతే 3 అంటే ఇది ఒకటైతే హాఫ్ కప్పు ఇదనమాట. ఇలా కాదనుకోండి, పేస్ట్ చేశాక ఒక కప్పుతో కొలుసుకోండి, ఆ కప్పుకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి, పటిక బెల్లం వేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఇవి నాకు 700 గ్రామ్స్ వచ్చినాయి అవి. ఇవన్నీ ముక్కలు కోసుకొని కట్ చేసుకొని కుక్కర్లో ఉడకపెట్టుకుందామండి మెత్తగా. గ్రాముల్లో తెలియకపోతే ఒక కప్పు పేస్ట్ చేశాక ఒక కప్పుతో కొలుసుకోండి మొత్తం. జామ్లో బెల్లం యూజ్ చేస్తే అంత బాగోదు కాబట్టి ఇది వేస్తున్నాను, లేకపోతే నేను బెల్లమే వేద్దునండి. సగం అది సగం ఇదైనా వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఇవి కూడా తొక్కలు తీసేసి లోపల గింజలు తీసేసి ఒలిసేసాను. యాపిల్స్ ఇలా తొక్కలు తీసి పెట్టుకున్నాం అండి, విత్తనాలు కూడా తీసేసి. ఉసిరికాయలు మాత్రం ఉడికాక విత్తనాలు తీసేస్తా. ఇవన్నీ కుక్కర్లో వేసి ఒక విజిల్స్ రానిచ్చుకుందాం. అన్నీ కుక్కర్లో వేసేసుకుందామండి. కొంచెం వాటర్ వేసి, కొంచెమే, ఎందుకంటే వాటిల్లో వాటర్ వస్తే అడుగంటకుండా వేసాను కొంచెం. 1 or 2 whistles రానిచ్చుకుందాం. మీడియంలో పెడుతున్నాను. ఇది కూడా పౌడర్ చేసేసుకుందామండి అవి ఉడికేలోపు. ఇదిగోండి, పటిక బెల్లం పౌడర్ చేసి పెట్టుకున్నాను, తొందరగా కరుగుద్దని. ఇప్పుడు ఇది ఆవిరిపోయింది, 2 విజిల్స్ వచ్చినాయండి. చూద్దాం. ఇదిగోండి, ఇలా ఉడికిపోయినాయి మెత్తగా. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం. ఉసిరికాయలు విత్తనాలు తీసేసి మిక్సీ వేసుకుందాం చల్లారనిచ్చి. కొంచెం చల్లారనిచ్చి పేస్ట్ లాగా చేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాం. 2 విజిల్స్కి చాలా మెత్తగా ఉడికిపోయినాయి. మనమేమి జల్లెళ్ళు వేసుకోవాల్సిన పని కూడా లేదండి, చాలా పేస్ట్ లాగా అయిపోయింది. ఇది ఇప్పుడు బాండీలో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇదంతా బాండీలో వేసేద్దాం. ఇదంతా ఇట్లా అడుగంటకుండా మీడియంలో పెట్టుకొని తిప్పుకుంటానే ఉండాలండి దగ్గరికి వచ్చే వరకు. షుగర్ పౌడర్ కూడా వేసేస్తాను. రెండు కలిపి ఇట్లా తిప్పుతానే ఉండాలండి. ముందు పలచగా అవుద్ది, షుగర్ వేసుకున్నాం కదా పటిక బెల్లం పొడి, అంతా ముద్దలాగా అయ్యే వరకు తిప్పుకుంటా ఉందాం. తిప్పుతానే ఉండాలండి గట్టిపడే వరకు.
ఇంకా జారుగానే ఉంది, బాగా గట్టిపడాలి. మీడియంలో పెట్టుకొని తిప్పుకోండి బాగా అడుగంటకుండా. ఇదిగోండి, ఒక స్పూన్ ఇలాచీ వేస్తున్నాను, ఇలాచీ పౌడరు ఫ్లేవర్ కోసం. అలాగే ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండేస్తాను. మనం ఉసిరికాయలు వేసాం కాబట్టి లెమన్ ఎక్కువ పట్టదండి. ఉసిరికాయలు పులుపు ఉంటుంది ఆల్రెడీ, ఎక్కువ పిండకూడదు, ఒక చెక్క అంతే. అయిపోయిందండి. ఇదిగోండి, ప్లేట్లో వేస్తే మనం కదలకూడదు అనమాట, ఎలా వేసింది అలాగే ఉండాలి. అయిపోయిందండి, పొయ్యి ఆపేస్తున్నాను. ఇది చల్లారాక గాజు సీసాలో పెట్టుకొని చక్కగా పిల్లలకి బ్రెడ్ మీద, చపాతీ మీద, దోశల మీద రాసిస్తే తింటారు. కానీ ఒక సీక్రెట్ ఏంటంటే వాళ్ళకి ఇంట్లో చేసామని చెప్పకూడదండి. బయట నుంచి తెచ్చానమ్మా నీకోసం అని చెప్పాలి ఏదైనా, అప్పుడు ఇష్టంగా తింటారు. అసలు ఇంట్లో చేసినవి అంటే ఈ మధ్య పిల్లలకి ఎక్కట్లేదు, ఆ కుర్కురేలు అవన్నీ బాగా ఇష్టపడుతున్నారు. మనం ఏదైనా బయట నుంచి తెచ్చామని చెప్పాలండి వాళ్ళకి, లేకపోతే తింటలేదు ఎంత హెల్తీగా చేసి పెట్టినా. అందుకని మా పిల్లలకి అదే చెప్తాను ఇప్పుడు, మీకోసం బయట నుంచి తెచ్చానమ్మా జామని. చూసాం కదా మనం ఎలా హెల్తీగా చేసుకున్నామో. ఉసిరికాయలు, బీట్రూటు, క్యారెట్, యాపిల్ చక్కగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం టేస్ట్ మారిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది చల్లారాక చూపిస్తాను మీకు. చూసారు కదండి ABCU jam ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎందుకంటే అసలు బయట నుంచి కొనుక్కోవటం, మనం సింపుల్ సింపుల్గా చూపిస్తున్నాం, చక్కగా చేసుకోండి. క్యారెట్, బీట్రూట్ ఎంత మంచియో మనకు అన్నీ తెలుసు, చాలామందికి అన్నీ తెలుసు, ఏటిల్లో ఏమున్నాయో అన్నీ తెలుసు. చూసారు కదా ఎలా చేశానో. 2 యాపిల్స్, 2 క్యారెట్, 2 బీట్రూట్, ఒక 5 ఉసిరికాయలు తీసుకున్నానండి. దానికి కలిపిన జామ్ ఇంత అయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో అసలు మీకు చూపిస్తాను నేను టేస్ట్. బ్రెడ్తో రెడీగా ఉన్నాను. అసలు ఎంత కలర్గా, దేవుడు అసలు కలర్ కోసమే పుట్టించాడేమోనండి బీట్రూట్ని. ఇదిగో చూసారు కదా టేస్ట్.
నిజంగా చెప్తున్నానండి, అసలు బయట కొన్న దానికంటే కూడా ఇదే బాగుందండి. ఇందులో మీకు నచ్చిన ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ యాపిల్ వేసి మిగతా అన్నీ వేసాను. చాలా బాగుందండి అసలు. నిజంగా బయట నుంచి తెచ్చిన దానికన్నా బాగుందండి ఇది. మనం ఉసిరికాయలు వేసాం కదా, లైట్ లైట్గా పుల్లగా, నిమ్మ కూడా కొంచెమే పిండాను అనమాట, అందుకనే చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీగా చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఎంత హెల్దీ జాము, అస్సలు మిస్ చేయొద్దు. కంపల్సరీగా చేసుకొని తినండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.